హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇదంతా పండగ వ్లాగ్స్ అనమాట. మూడు రోజులది నేను ఇలా షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. So welcome back to my channel MENANAKUTTI. So first రోజు భోగి కదా, మేమైతే భోగి రోజు ఫోర్కే లేవాలని నైట్ పనుకున్నాము. బేసిక్గా ముగ్గేసరికి చాలా లేట్ అయిపోయింది నాకు. సో ఫైవ్కి అట్లా లేసుండే, ఇంకా మేము లేచామని వాడు లేచాడు మా బాబు. కిందకి వెళ్తున్నా, వాడైతే ఇంకా నిద్ర వాడికి సరిపోలేదు, అలానే వచ్చాడు కిందకి. కిందకి వెళ్ళి చూస్తే షాక్ అనమాట. ఇదంతా లాస్ట్ ఇయర్ మేము అపార్ట్మెంట్ ముందే ఇట్లా వేసుకొని ఉండే భోగి. ఇయర్ ఏంటంటే ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ వేశారనమాట. అది వేయలేదు వాళ్ళు, అదంతా చెత్త అంతా క్లీన్ చేపిస్తే దాన్ని కాల్చిపెట్టినారనమాట. ఇంతలో రాజేష్ కామ్గుండక ఏందంటున్నాడు చూసారా, నా పాత నాకున్న బట్టలన్నీ వేయాలంట దాంట్లో. సో కామెడీలు చేస్తున్నాడు మా వాడైతే ఫుల్. ఇంకా పిల్లలందరూ భోగిలో వేస్తున్నారు కదా కట్టెలు అవన్నీ, వాడు తీసుకొచ్చి వేస్తున్నాడు. బాగా ఎంజాయ్ చేశాడు మా వాడైతే భోగి. ఇంకా ఫైనల్గా ఇంకా కాసేపు అలా ఉండేసేసి పైకే వచ్చేసామన్నమాట మేము. పైకి వస్తే వచ్చేసరికి పైకి నేను మా వాడు నేను వేసిన ముగ్గంతా చూసారు ఎలా చేస్తున్నాడు. లేలే నీదేలే నీదేలే కానీ ఈ శారీనే నేను భోగి రోజు కట్టుకుంది. సో ఈ శారీ మీద బ్లౌజ్ వేరు ఉండే, సో దీన్ని నేను మ్యాచ్ చేసుకున్నా. ఇయర్ రింగ్స్, చోకర్ అది చాలా బాగా.
హ్యాపీ భోగి. సో మా వాడికి ఈరోజు భోగి పళ్ళు పోస్తున్నా. సో అవన్నీ ప్రిపరేషన్స్. వాడు చాలా గట్టి గట్టిగా ఏడుస్తుంటే మొత్తం కిందకి తీసుకుపోయింది. సో వాడు వచ్చేలోపు నేను అన్నీ కలిపేసుకోవాలి. సో
దాన్ని ఇంకా మనం ఫస్ట్ పళ్ళెంలో అక్షింతలు, అక్షింతలు బా అయోధ్య నుంచి పంపించారు కదా, అవి వేసాను అనమాట కొన్ని. దాంట్లో ఇంకా చిల్లర, మన చెరుకుగడ ముక్కలు, రేగిపళ్ళు, తర్వాత చాక్లెట్స్, పువ్వులు అన్నీ వేసేసి ఉండే. సో ఆ మొత్తం ఐదు వేసాను నేను.
సో లాస్ట్ ఇయర్ బాగా చేసి ఉండే, ఇంకా చాలా గ్రాండ్గా చేస్తున్నా. సో ఆ వీడియో మా వాడి ఇన్స్టాలో ఉంటుంది, సో ఒకసారి చూడండి. చాలా బాగా చేసాము. అందరినీ పిలిచి అంతా బ్యాక్గ్రౌండ్ అంతా నేనే అంతా ప్రిపేర్ చేసి చేసిండే. సో వాడు అప్పుడు చాలా చిన్న పిల్లోడు, వాడికి అసలు ఏం గుర్తు కూడా ఉండి ఉండదు. ఇప్పుడు కొంచెం వాడికి అన్నీ అర్థమవుతున్నాయి కదా, సో చేస్తున్నా. చాలా సింపుల్గా చేస్తున్నా అనమాట. మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళనే పిలిచి చేయాలనుకుండే. సో.
వేస్తుంది నీకే.
అది ఊడిపోయింది.
అది ఊడింది.
నిలబడు నిలబడు పృథ్వీ.
కాదా? ఓ ఏంది నాకు అంటుకొని కూడా అంటుకొని
చూడు చూడు.
వదులు, ఏం కావాలి?
ఏ
ఆఫ్టర్ భోగి పళ్ళు ఇంకా లంచ్ చేసుండే. సో భోగి కదా, మా అత్త పులగము పచ్చడి పరమాన్నం చేసింది. అది తినేసిన తర్వాత నా బట్టలు అయితే అన్నీ ఎలా అంటే అలా ఉన్నాయని ఇంక వాడు పనుకున్న తర్వాత అన్నీ సర్దేసుకుంటుండే. అంతే, ఏదైనా సరే టూ డేస్ అనమాట సర్దిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది నాకైతే. మీకు అలానే అవుతుందా? సో దాని తర్వాత మాకు ఈ పండగ అయిపోయిన తర్వాత చిన్న ట్రిప్ ఒకటి ఉండే. సో అందుకని అన్నీ కూడా సపరేట్ చేసుకుంటున్నా. రెండు రెండు ఉన్నాయన్నమాట ట్రిప్పులు. సో అవి కూడా లాక్స్ వస్తాయి చూడండి. అదే లంచ్ అయిపోయిన తర్వాత మా మామయ్య ఎక్కడికో వెళ్ళి ఒక చిన్న మ్యాజిక్ లాంటివి నేర్చుకొని వచ్చారనమాట. సో అవన్నీ చెప్తూ వాటితో ఆడుతూ ఉన్నారనమాట. సో అదే ఆ గోలంతా అక్కడ. ఇంకా వీళ్ళందరూ ఆడుకొని అలా కాసేపు ఒక న్యాప్ పడిన తర్వాత ఇంకా ఈవినింగ్ డిన్నర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేకి ఇంకా పూలు, సంక్రాంతి కదా, సో పూలు గుచ్చుతూ ఉన్నానన్నమాట మా పిన్నితో ముచ్చట్లు పెడుతూ. ఇంకా ఈ పూలన్నీ అయిపోయిన తర్వాత ముగ్గు కూడా అనమాట. అన్నీ చేసి పనుకునేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఏమో ట్వెల్వ్ థర్టీ ఏమో అయినట్టుంది నాకు. సో దేవుడి దగ్గర ఒక మూడు దండలు, బయట వాకిలికి ఒక దండ అన్నీ గుచ్చేసాను అనమా గుచ్చేసాను. సో అందరూ నిద్రపోయారు, నేను ఒక్కదాన్నే గుచ్చుకుంటూ కూర్చుని ఉన్నాను అనమాట. ఇంకా ముచ్చట్లు అన్నీ అయిపో అయిపోతుంటే మా అత్త వచ్చి టైం ఎంత అయింది ఇంకా కానివ్వండి అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ చేస్తుంటే ఇంకా మా పిన్ని వచ్చి హెల్ప్ చేస్తుండే. ఇంక డైరెక్ట్గా పుల్ పూలన్నీ అల్లేసేసి ముగ్గు దగ్గరికి వెళ్ళాను. నేను ముగ్గు అంతా వేసిన తర్వాత వచ్చి రంగులన్నీ వేశారు అత్తను పిన్ని వాళ్ళు. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను వచ్చి బెడ్లో పండుకుంటే నా హ్యాండ్ చూస్తే ఎంత ఘోరంగా ఉందంటే హ్యాండ్ అంతా దద్దుర్లు వచ్చేసాయి అనమాట. దోమలు ఒక చెయ్యి ముగ్గు వేస్తే అంతేం ఖర్చు కానీ ఇంకో హ్యాండ్ అంతా ఫుల్ దద్దుర్లు వచ్చినాయి. టూ మచ్ అంటే నాకైతే ఎంత ఏడుపు వచ్చింది. ఇంకోసారి అయితే ఇలా చెయ్యొద్దు అనిపించింది. నైట్ ట్వెల్వ్ థర్టీకి అలా పండుకొని ఉండే, మార్నింగ్ మళ్ళీ ఫోర్ థర్టీకి అలా లేచాను. సో నేను లేచాను, మా అత్త కూడా లేచి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరము పని చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా వంట పని, దేవునికి ప్రసాదము అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంది అత్త. నేను ఇంకా లేచి కొంచెం హెల్ప్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అన్నీ చేసేసి ఇంకా నైట్ అల్లిన దండలు అన్నీ గుమ్మాలకి, దేవుడి పటాలకి అన్నీ పెట్టేసుకుంటా ఉండే. సో ఎవ్వరు కూడా లేవలేదు. ఇంటి పక్కన వాళ్ళు వచ్చి ఏంది అప్పుడే లేచారు, మీకు అన్నీ అయిపోయినాయి పనులన్నీ అని అంటా ఉన్నారనమాట. గుమ్మానికి ఉన్న వినాయకుని పటానికి కూడా బొట్టులు పెట్టేసి పూలు పెట్టేసి ఇంకా నేను లోపలికి వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసుకొని ఉండే.
హాయ్ అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. సో టైం వచ్చి సెవెన్ అయింది. సో మేము ఫోర్కే లేచి ఉండే, అన్ని పనులు అయిపోయినాయి. సో ఎందుకు అనేది నేను చెప్తాను, ఎందుకు ఇంత ఎర్లీగా లేచాము. సో ఇప్పుడు మేము ఫుడ్ అయితే ప్రిపేర్ చేసాము ఈరోజు పండగ కదా. సో మా అత్త నేను ఏం ప్రిపేర్ చేసామో మీకు చూపిస్తాను. రాయలసీమ చిత్రాన్నం, రాయలసీమ బేల పాయసం, అండ్ ఇది మా బాబుకి, ఈ తాలింపు మాకు, ఇంకా రసం, పెరుగు ఇంకా తోడుకోలేదు, ఆఫ్టర్నూన్ పెరుగుతుంది. సో ఇది మనం ఫస్ట్ దేవుడికి పళ్ళెం పెట్టేద్దాం.
పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాం కదా. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే హనుమాన్ మూవీకి వెళ్తుండే. సో అందుకే పండగని ఒకటి, ఇంకా టికెట్సే దొరకట్లేదు అనమాట. త్రీ డేస్ నుంచి ట్రై చేస్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి స్పెషల్ షో అని ఒకటి ఇస్తే అక్కడికి వెళ్తుండే. సో ఫైనల్గా మూవీ థియేటర్కి వచ్చేసాము. అప్పటికే చాలామంది కూడా వచ్చి ఉండే. సో హనుమాన్ మూవీకి వెళ్ళి వచ్చాం. హనుమాన్ మూవీ ఎలా ఉందో మా వాళ్ళ మాటల్లోనే మీకు వినిపిస్తా చూడండి.
సినిమా ఎట్లుంది?
బాగుంది.
లిక్కీ సినిమా ఎట్లుంది?
లింక్ ఆడ చాలా బాగుంది.
హనుమాన్ నచ్చిందా నీకు? కాశీ నీకు? కాశీ
చెప్పాడు చూసి అక్కకి.
ఎట్లుంది సినిమా?
వాడు త్రేతాయుగంలో అది పగిలిపోయింటే వస్తే ఇప్పుడు అంతా వినాశనం అవుతుందని చెప్తానల్లా, రాముడు కాపాడాలని.
మా నీకు సినిమా ఎట్లుంది? బాగుంది.
ఇంకా సంక్రాంతి రోజు పిండి వంటలు
వేసేసి ఇంకా డే అనేది నాకు ఎండ్ అయిపోయింది. ఇంకెక్కడికి వెళ్ళ వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ డే ఇంకా రథం కదా, కనుమ కనుమ రోజు రథం ముగ్గు వేస్తున్నాయి. మా అత్త మా పిన్ని రాయలసీమ స్పెషల్ అలసంద వడలు కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఎమ్మీ ఎమ్మీ అందరం వెయిట్ చేస్తున్నాము. నాటుకోడి కూర కూడా అనమాట. సో అందరు నాటుకోడి కూర తిన్నారు, నేనైతే నార్మల్ కోడి కూరనే తిన్నాను. సో మావాడు, రాజేష్, మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా మామయ్య అందరం ఎయిట్ ఓ క్లాక్ కల్లా తినేసినారు అందరూ. మేము తినేసేసి మేము ఇంకా చీరాల స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకు ఏంటి అంటే వేరే ఫ్రెండ్స్ వాళ్ళందరినీ కలవనీకి వెళ్ళాము.
వీడియో ఎండ్ చేయడానికి
సో వెళ్ళేసరికి ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అట్లా అయిందనుకుంటా.
ఆ పెట్రోల్ బంక్ నుంచి పోవాలి లోపలికి.
సో వెళ్ళి డైరెక్ట్గా బీచ్కే వెళ్ళిపోయినాం మేము. బీచ్ <laughs> చూస్తే నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో, నాకు అంత ఇష్టం అంట బీచ్. మా వాడైతే full enjoy చేశాడు బీచ్లో.
It's okay, it's okay. సో ఇదే అనమాట మా త్రీ డేస్ పండగ. సో ఫైనల్గా బీచ్ దగ్గర ఎండ్ చేస్తున్నా. If you like this video please like, share, comment and do subscribe to MENANAKUTTI. Bye.